దేశ స్వతంత్రం కోసం ప్రాణాలర్పించిన అమరులను స్మరించుకుంటూ వారి స్ఫూర్తిని కొనసాగించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. ఏలూరు పాత బస్టాండ్ సమీపంలోని ఆటో స్టాండ్ వద్ద, పవర్పేటలోని మెడ్ ప్లస్ వద్ద, జంగారెడ్డిగూడెం రోడ్లోని ఆంజనేయ స్వామి ఆలయం వద్ద, అంబికా సెంటర్లో నిర్వహించిన 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన దేశ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ దేశ ప్రజలందరూ స్వేచ్ఛావాయువులు పీల్చేందుకు తమ ప్రాణాలను అర్పించిన అమరులను స్మరించుకోవడంతో పాటు వారి స్ఫూర్తిని కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాల్లో టీడీపీ నాయకులు మామిళ్లపల్లి పార్థసారథి, పూజారి నిరంజన్, దాకారపు రాజేశ్వరరావు, పలు యూనియన్ల నేతలు, కూటమి పార్టీల నేతలు తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ప్రజలందరికీ కూడా ముందుగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఏదైతే మన స్వాతంత్రం సిద్ధించి వాళ్ళకి 78 సంవత్సరాలు అయిందో, ఎంతోమంది నాయకులు ప్రాణత్యాగాలు అర్పించారు, ఎంతోమంది లాఠీ దెబ్బలు కోర్చి మనకి ఈ రోజున స్వాతంత్రం సాధించిన తర్వాత మరి 78 ఏళ్ళుగా మనం ఆ స్వతంత్ర ఫలాల్ని అందరం కూడా అనుభవిస్తున్నాం. ప్రతి చోటన కూడా వాడవాడలా కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా జెండా వందనాలు చేస్తున్నారు. ఈ రోజున కూడా ఎవరైతే ఎడ్యుకేషన్లో మంచి సాధించారో వాళ్ళకి ఒక ల్యాప్టాప్ని ఇక్కడ బహుకరించడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఈ అశోక్ నగర్లో అనేది అశోక్ నగర్ వెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ మరి జెండా వందనం చేసి వాళ్ళు అశోక్ నగర్ ప్రజలందరూ కూడా దేశ స్ఫూర్తిని ఈ రోజున చాటారు. ముందుగా వాళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.